హాయ్, నేను నర్మదా. ఈరోజు వేడి వేడి టమాటా రైస్ చేస్తున్నానండి. Tomato bath tomato bath tomato rice ఒకటే. దీనికి గాను ఒక sweet corn ఒక పొట్టు మొత్తం తీసుకున్నానండి. అదే ప్లేస్లో టమాటా బాత్ కనుక టమాటాస్ ఎక్కువ తీసుకున్నాము. కానీ నేను రెండు గ్లాసులకి నాలుగు నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఆరు వేసుకున్నా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది అంతేని. దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుందండి. దాంతోపాటు ఒక capcicum, రెండు బంగాళదుంపలు, అలాగే మిరియాలు ఒక పది నుంచి పన్నెండు మిరియాలు, లవంగాలు నాలుగు, మూడు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, కరివేపాకు, ఇంకా షాజీరా, ఇవన్నీ తీసుకుని ఒక గిన్నె ఒక బౌల్ పెట్టుకునండి స్టవ్ మీద. నేనైతే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే మీరు ఆయిల్ నెయ్యి కలిపి వేసుకోవచ్చు. అది ఇంకా నేను తర్వాత అనమాట ఇంకా షాజీరా ఫస్ట్ వేసుకున్నాను. తర్వాత రా రా గరం మసాలా వేసుకొని తర్వాత ఆనియను కరివేపాకు వేసుకున్నాను. తర్వాత క్యారెట్ కొంచెం హార్డ్గా ఉంటుంది కదా మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నిటికన్నా, సో అది ముందు వేసుకుని వేయించుకున్నాను. దాని తర్వాత పొటాటోస్ వేసుకున్నామండి. అలా ఒక్కొక్కటిగానే యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, పచ్చిమిర్చి, పొటాటో, ఒక sweet corn ఒక మొత్తం ఒకటి తీసుకున్నానండి. బాగుంటుంది sweet corn ఎక్కువ వేసుకోవడం వల్ల. నెక్స్ట్ అలాగే గ్రీన్ పీస్ కూడా మనం వేసుకున్నా బాగుంటుందండి. మన టేస్ట్కి తగినట్టు. ఇంకా జీడిపప్పు అది ఏం యాడ్ చేయలేదు కాబట్టి ఇలాంటివి ఏమైనా కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే బాగుంటుంది. పిల్లలు కూడా ఇలాంటివి చూస్తే ఇష్టపడతారు అసలు. ఇంకా ఎక్కువగా జీడిపప్పు తినే కన్నా ఇలాంటివి తింటే మంచిదండి. చూడండి, ఇప్పుడు నేను kasturi meti కూడా యాడ్ చేసుకున్నాను. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను రెండు గ్లాసుల రైస్కి. అసలు లంచ్ బాక్స్కి ఇట్టే అయిపోతుందండి. గట్టిగా అయితే ఒక పావు గంటలో అయిపోతుంది. ముందుగుండా ఏం ప్రిపరేషన్ అవసరం లేదు దీనికి. అంటే ఇంకా కూరగాయలు అవి ఏం లేవు, టైం లేదు, పిల్లలు బాక్స్ పెట్టాలి, లేదు మనకు బాక్స్ పెట్టుకోవాలి ఆఫీస్కి అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. మా ఫ్రెండ్ కాల్ చేసి మరీ అడిగింది, ఇలా ఏదైనా లంచ్ బాక్స్కి ఈజీగా ఉండే బాత్స్ ఏవైనా చేయొచ్చు కదా నర్మదా అని. మనం కొత్తగా చెప్పేది ఏముంది, చాలా ఉంటాయి, ఇంకా ఏదో ఒకటి చేద్దాం తను అడిగిన దానికోసమైనా అనేసి ఇంకా నేను టమాటా బాత్ ముందు సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు టమాటాలన్నీ నేను మిక్సీ చేసుకుని ఆ ప్యూరీ కాస్త ఇందులో వేసుకుని ఇది రోస్ట్గా వేపాలండి స్మెల్ పోయేంత వరకును. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా స్మెల్ పోయేంత వరకు వేయించాక ఇది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్నాను.
ఇది ఇలా ఉండగా మనం అనమాట రైస్ని కొంచెం కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇది వేగుతుంది కదా, కొంచెం కారం ఎక్కువ కారం వేసుకోము కాబట్టి పచ్చిమిర్చిలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మిరియాలు కావాలంటే మనం కొంచెం క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా వేసాను, ఎక్కువ ఘాటైనా తినలేకపోవచ్చు కదా. ఆల్మోస్ట్ టమాటా ప్యూరీ అంతా దగ్గరికి అయిపోవాలండి. సరే, ఎంత దగ్గరికి అయినా కూడా దాని క్వాంటిటీ దానికి కొంత ఉంటుంది కాబట్టి మనం వాటర్ కూడా కొంచెం తగ్గించే వేసుకోవాలి. నా వీడియోలు అందరూ చూస్తున్నారు కదండి, ప్రతి వీడియో లైక్ చేయండి, వీలైతే షేర్ చేసి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మన లోకల్ వాళ్ళమే కదా అందరూను, ఎవరెవరు ఆటోస్ మనం వీడియోస్ అవి చూస్తూ ఉంటాము యూట్యూబ్స్లోని. నచ్చితే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాము, కొంచెం సపోర్ట్ చేయండి మనం ఛానల్ ఇంప్రూవ్మెంట్ అయ్యే వరకు కూడా. ఇక్కడ లోకల్ వాళ్ళమే కదా, మనల్ని మనం సపోర్ట్ చేసుకోవాలి. చూడండి, నేను వాటర్ వేసుకుంటున్నాను ఇక్కడ. మూడు గ్లాసులు వేసుకున్నాను, దాని మీద కొంచెం తగ్గించి నాలుగో గ్లాసు వేసుకుంటాను. సరిపడా ఉప్పు వేసుకోవాలి. కావాలనుకుంటే ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్నాం కదా, గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. నేను అయితే వేసుకోలేదు, ఇందాక వేసుకుంది పసుపు, ఇప్పుడు ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. kasturi meti ఉంటుంది కదండి, అది మనం పోపులో వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చి కరివేపాకు kasturi meti కూడా ఉంటే ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, ఆకులు తుంచుకుని. అలాగే కొత్తిమీర కూడా పోపులో వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా ఎసరు బాగా మరుగుతుంటుంది. మరిగినాక సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని రైస్ ఇంకా మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకుంటాం కదా, ఒకసారి రెండు సార్లు కడుక్కుని ఆ రైస్ వేసుకోవాలి.
అయితేను పోపులో రైస్ వేసుకుని కూడా వేపుకోవచ్చండి. వేపేసి మనం డైరెక్ట్గా వాటర్ పోసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ రైస్ కడుక్కుని వేసుకుంటున్నాను. ముందుగుండా కడుక్కోవడం మర్చిపోయాను, ఇప్పుడు డైరెక్ట్గా తీసి వాటర్ తీసి వేసుకున్నాను. కొంచెం లేట్ అవుతుంది, దానివల్ల గ్యాప్ వచ్చింది చూడండి. ఇంకా రైస్ వేసినాక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో బాయిల్ అయిపోద్దండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లాస్ట్లో ఒక టూ మినిట్స్ సిమ్లో సిమ్లో పెట్టుకొని స్టవ్ని ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. లంచ్ బాక్స్కి అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, ఇమీడియట్గా చేసుకోవచ్చు, అస్సలు టైం తీసుకోదు. కలర్ఫుల్గా ఉంటుంది చూడటానికి కూడా, రుచికి తగినట్టు ఉంటుందండి. నా వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో కూడా ఒక లైక్, ఒక కామెంట్ కూడా యాడ్ చేయండి. ఏమైనా సలహాలు ఉంటే చెప్పండి, పర్వాలేదు. ఇంకా బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఈజీగా అసలు ఇంట్లో ఏముంటే వాటితో చేసుకోవచ్చండి టమాటా బాత్ మాత్రం. ఇదే ఉండాలి దీనికని ఏం రూల్ ఏం లేదు, చాలా బాగుంటుంది. సింపుల్. చూడండి రెడీ అయింది. Thank you.